ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘమాసంలో శుక్రవారం రోజు ఈ కథ విన్నా వినిపించిన జన్మజన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యఫలం. మరి ఆ కథ ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా కథ వినండి. అమ్మవారి ఆశీస్సులు సంపూర్ణంగా కలుగుతాయి. చాలా కాలం పూర్వం చంపక దేశంలోని శోభానగరం అనే పెద్ద పట్టణంలో ఒక వృద్ధ స్త్రీ నివసించేది. ఆమెకు ఏడుగురు కొడుకులు. ఆ ఏడుగురులోనూ ఆరుగురు ఏదో చక్కటి పనులలోనూ ఉద్యోగాలలోనూ కుదురుకొని ఎంచక్కగా ధనార్జన చేస్తున్నారు. ఏడోవాడైన శ్రీకరుడు ఏ పని చేయకుండా సోమరిపోతై ఎర్రటి ఏగాని కూడా సంపాదన లేనివాడై ఉన్నాడు. అందువలన అతనిని ఎవరూ గౌరవించేవారు కాదు. చివరకు కన్న తల్లి కూడా అతనిని హీనంగా చూసేది. సంపాదించే కొడుకులకు షట్రోసోపేతంగా రుచికరమైన భోజనాలు పెట్టి వారు తినగా మిగిలిపోయినవి తిని పారేసినవి అయిన ఎంగిలి పదార్థాలను శ్రీకరుడికి పెట్టేది. ఆ విధంగా శ్రీకరుడు ఎంగిలి చద్దికూడే ఆహారంగా బ్రతుకుతున్నాడు. క్రమముగా అన్నదమ్ములు ఏడుగురికి పెళ్లిళ్ళయ్యాయి. పెద్దవాళ్లారుగురు వారి భార్యలతో హాయిగా కాలం గడుపుతున్నారు. సంపాదన లేనివాడు సోమరి అయిన శ్రీకరుడు మాత్రం ఎంగిలి తిండి తింటూ ఆ ఎంగిలి కూటినే భార్యకు అందిస్తూ బ్రతికేస్తున్నాడు. ముసలిది చూపిస్తున్న పక్షపాతమంతా శ్రీకరుడి భార్య అయిన కళ్యాణి కనిపెట్టింది. ఓ రోజున శ్రీకరుడు తన తల్లికి తనపై గల ప్రేమ గురించి, ఆమె తనకు పెట్టే ఆహారము గురించి గొప్పలు చెప్పుకోసాగాడు. అది విని కళ్యాణి ఉండబట్టలేక, స్వామి, మీ తల్లిగారు మీకు ఎటువంటి ఆహారం పెడుతున్నారో తెలియక ఇలా మాట్లాడుతున్నారు. చాటుగా కనిపెట్టి చూడండి, మీకే తెలుస్తుందని చెప్పింది. సరే చూస్తాను, నువ్వు చెప్పిన మాటలో తేడా వస్తే ఏం చేస్తానో చూడు అని భార్యను హెచ్చరించి శ్రీకరుడు తన తల్లి చేసే పనులన్నీ ఒక కంటగా కనిపెట్టసాగాడు. ఒక రోజున పెద్ద కొడుకులు ఆరుగురు ధనార్జన చేసి ఇంటికి రాగానే ముసలిది వారందరికీ మధురమైన మిఠాయిలు వగైరా పిండి వంటలన్నీ చేసి పెట్టింది. శ్రీకరుణ్ణి పిలవనే లేదు. శ్రీకరుడు చాటుగా అంతా కనిపెట్టుతున్నాడు. పెద్ద కొడుకులు కోడళ్ళు మొత్తం 12గురు భోజనాలు చేసి వెళ్ళాక వాళ్ల విస్తరలో పారేసిన పదార్థాలు ఏరి వేరే విస్తరలో పెట్టింది ముసల్ది.
పిదప ఏమీ తెలియని దానిలాగా శ్రీకరుని గదికి వెళ్ళి, నాయనా, నీ అన్నయ్యలు వదినలు భోజనాలు చేసేశారు, ఇంకా నువ్వు మీ ఆవిడ మాత్రమే మిగిలారు, వచ్చి తినండి నాయనా అని పిలిచింది. శ్రీకరుడు విస్తరి వద్దకు వెళ్ళి అందులోని పదార్థాలన్నీ తన అన్నలు వదినలు తిని వదిలివేసినవని ఎంగిలి వస్తువులని గుర్తుపట్టాడు. తల్లి విషం పెడితే కొడుక్కి ఎంత బాధగా ఉంటుంది, అలాగే బాధపడ్డాడు. తనకు తన భార్యకు కూడా ఆ పూట ఆకలిగా లేదని చెప్పి వచ్చేశాడు. ఆ రాత్రి శ్రీకరుడు తన భార్య దగ్గర చాలా బాధపడ్డాడు. కళ్యాణి అతనిని ఓదార్చింది. ప్రాణేశ్వర, ధనం మూలం ఇదం జగత్. డబ్బు లేకపోతే అందరూ ఇలాగే చూస్తారు. అన్నింటికీ మూలం డబ్బు. ఇదే మీరు సంపాదనా పరులైతే మన పరిస్థితి మరోలా ఉండేది అని హితవు చెప్పింది. భార్య మాటలు శ్రీకరుడికి నచ్చాయి. తక్షణమే ధనార్జన నిమిత్తమై కృషి చేయాలనుకున్నాడు. మర్నాడు ఉదయం తల్లి దగ్గరకు వెళ్ళి, అమ్మా, డబ్బు సంపాదించడం కోసం పరాయి దేశానికి వెళ్లాలని ఉంది అన్నాడు. చాలా మంచిది నాయనా, వెంటనే వెళ్ళిపో, ఒక పూట తిండైనా తప్పుతుంది అంది. శ్రీకరుడు మళ్ళా భార్యను చేరాడు. అప్పుడు ఆమె పిడకలు చేయడానికి పెరట్లో పేడ నలుపుతుంది. నేను వచ్చేదాకా నువ్విక్కడనే జాగ్రత్తగా కాలం గడుపుకో అని చెప్పి తన చేతినున్న ఉంగరము ఆమెకిచ్చి తన గుర్తుగా ఇది నీ దగ్గర ఉంచుకోమని చెప్పి, మరి నీ గుర్తుగా నాకేదైనా ఇయ్యవా అని అడిగాడు. అందుకు కళ్యాణి, ప్రాణనాథ, మీకు ఇచ్చేందుకు నా దగ్గర ఏమీ మిగలలేదు. అయినను ప్రేమగా అడిగారు గనక కోపగించుకోకండి అంటూ పేడ కలుపుతున్న తన చేతిని అతని వస్త్రములపై గుర్తుగా వేసింది. అతడది పేడయని భావించక ఆమె ప్రేమను అర్థము చేసుకుని సంతోషముగా పరదేశములకు ప్రయాణమయ్యాడు. కొన్నాళ్లకతడొక పరాయి దేశము చేరి అందొక పట్టణమునకు వెళ్ళి ఒక వ్యాపారిని కలిసి తనకేదైనను ఉద్యోగమిప్పించమని ప్రాధేయపడ్డాడు. అతని ప్రార్థనకు ఆ వ్యాపారి మనసు కరిగి జాగ్రత్తగా ఉండవలెనని సుమా అని హెచ్చరించి శ్రీకరునకు తన వద్ద ఉద్యోగము ఇచ్చెను. శ్రీకరుడు ఉద్యోగములో చేరి ఎంతయో నమ్మకముగా పనిచేయసాగెను. అతని పనితనమునకు విశ్వాసపాత్రనకు మెచ్చుకొని వ్యాపారి శ్రీకరునకు తన వ్యాపారంలో కొంచెము వాటా కూడా ఇచ్చెను. శ్రీకరుడు ఇంకనూ కష్టించి పనిచేసి వ్యాపారమును లక్షలలోనికి పెంచెను. అట్లు 12 సంవత్సరములు గడిచిపోయినవి. వ్యాపారి ముసలివాడైపోయెను. అందువలన తన వాటాధనము మాత్రం తాను తీసుకుని తక్కిన వ్యాపారమంతయు శ్రీకరునికే అప్పగించి అతడు విశ్రాంతి తీసుకోసాగెను. శ్రీకరుడు స్వతంత్ర వ్యాపారస్తుడయ్యెను. అమితమైన ధనవంతుడై.
సుఖముగా కాలము గడపసాగెను. ఇచ్చట అత్తవారింటి వద్దనున్న కళ్యాణికి నానాటికి బాధలు పెరిగిపోసాగెను. అత్తగారామెను కొడండ్రికము పెట్టి విపరీతముకు కష్టముల పాలు చేయసాగినది. ముసల్ది కళ్యాణిచే ఇంటి పని అంతయు చేయించుకుని సరిగా అన్నము కూడా పెట్టేది కాదు. అందువలన కళ్యాణి అడవికి పోయి కట్టెలు ఏరి అవి అమ్ముకుని వచ్చిన దానితో జీవనాధారము గడుపుకొనసాగింది. ధనార్జనకే వెళ్ళిన తన భర్త ఎప్పుడు వచ్చునా, తన కష్టములు ఎప్పుడు తీరునా అని ఆమె ఎంతయో ఎదురు చూడసాగింది. ఇట్లుండగా ఒకనాడు కళ్యాణి కట్టెలు కట్టుకుని తలపై పెట్టుకుని వచ్చుచుండగా మధ్యలో ఆమెకు దాహము వేసినది. చేరువ గ్రామము వచ్చు వరకు ఎట్లో ఓర్చుకొనినది. గ్రామములోనికి రాగానే ఒకరింటికి వెళ్ళి మంచినీళ్ళడగబోయినది. ఆ సమయముననే ఇంటివారు సంతోషిమాత వ్రతం చేసుకొనుచున్నారు. ఆ వ్రతం మహిమ చూచుచూ కళ్యాణి దాహము మాటనే మర్చిపోయింది. అట్లే ఆ పూజను చూచుచూ యుండి చివరలో కథ విని ప్రసాదము తీసుకున్నది. తనకు కూడా ఆ వ్రతము చేయవలనని కోరిక పుట్టినది. అందుచే వ్రత విధానమంతయు ఆ ఇంటి వారిని అడిగినది. అందులకా ఇల్లాలు కళ్యాణిని చూసి, సౌభాగ్యవతి, ఇది సంతోషిమాత వ్రతము. దీనిని ప్రతి శుక్రవారం నాడును శ్రద్ధాభక్తులతో చేయవలెను. అలా 40 శుక్రవారములు వ్రతము చేసి 41వ శుక్రవారం నాడు ఉద్యాపన చేసుకునినట్లయితే ఆ అమ్మవారి అనుగ్రహం వలన కోరిన కోరికలన్నీ తీరి నిత్య సంతోషంతో జీవించగలుగుతురు. ఈ వ్రతం చేసేవారు శుక్రవారం నాడు పులుపు పదార్థమును మాత్రం తినరాదు అంటూ నియమములను ఉద్యాపన విధానములను తెలిపినది. కళ్యాణి ఆ విషయములన్నీ పూర్తిగా అర్థము చేసుకుని మనసులోనే అమ్మవారిని పలుమారులు ప్రార్థించి కట్టెల మోపు నెత్తికి ఎత్తుకుని గృహోన్ముఖురాలైనది. దానితో ఒక ధనవంతురాలు ఆమెను పిలిచి, నీవు కోరిన ధనము ఇస్తాను, ఆ కట్టెల మోపు మాకు అమ్ముతావా అని అడిగింది. సరేనని కళ్యాణి కట్టెలన కలవారికి అమ్మి డబ్బులు తీసుకున్నది. తలుచుకోవడమే ఆలస్యముగా ఆ తల్లి తనను ఈ రూపముగా అనుగ్రహించి కట్టెలమ్మించినదని భావించి కళ్యాణి ఆ డబ్బుతోనే ఆ రోజే సంతోషిమాత వ్రతము చేయవలనని నిశ్చయించినది. తక్షణమే బజారుకు పోయి కావలసిన వస్తువులు కొనుక్కొని బయలుదేరినది. దారిలో ఆమెకొక దేవాలయము తారసపడినది. ఆ ఆలయంలో ఏ దైవము ఉన్నదని అడుగగా అక్కడి వారు అది సంతోషిమాత గుడి అని చెప్పిరి. ఆ మాట విని వెంటనే కళ్యాణి అంతులేని ఆనందముతో ఆ గుడి లోపలికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని అనేక రకములుగా ప్రార్థించి తాను తెచ్చిన పదార్థములన్నీ ఆమెకు నివేదించి ప్రసాదము పుచ్చుకొని ఇంటికి వెళ్ళినది.
అది మొదలు ఆమె ఎంతో నియమముగా ప్రతి శుక్రవారం నాడును సంతోషిమాతను పూజించుచు వ్రత నియమములను తూచా తప్పకుండా పాటించుతూ కాలము గడపసాగినది. ఇలా కొన్ని రోజులు గడపగా ఒక శుక్రవారము రాత్రి సంతోషిమాత కళ్యాణికి కలలో కనిపించి, అమ్మాయి, ఇదిగో నీ భర్త చిరునామా గల కాగితమని ఆమెకు ఇచ్చినది. కళ్యాణికి మెలకువ వచ్చి చూడగా కలలో అమ్మవారిచ్చిన చిరునామా కాగితము తన పక్కనలోనే పడియున్నది. ఆమె ఆశ్చర్యపడి అమ్మవారి దయకు మహత్యమునకు ఎంతగానో ఆనందపడి దేవి ఆజ్ఞ ప్రకారము ఆ చిరునామాకు భర్తకు ఉత్తరము వ్రాసినది. అట్లు కళ్యాణి ఉత్తరము వ్రాసిన అనతి కాలమునకే శ్రీకరుని యొద్ద నుంచి ఆమెకు కొంచెము ధనము ఉత్తరమును వచ్చినది. భర్త నుంచి జాబు వచ్చుట తోడనే తన కష్టములు గట్టెక్కినవని కళ్యాణి ఎంతయో ఆనందించినది. ఇది ఇట్లుండగా తన కడగొట్టు కోడలగు కళ్యాణికి ఎక్కడ నుండియో డబ్బులు ఉత్తరములు వచ్చుచున్నవన్న సంగతి అత్తగారగు ముసలిదానికి తెలిసిపోయినది. వెంటనే ఆమె తన పెద్ద కోడళ్లతో కూడబలుకుకొని అవి ఎచ్చటి నుండి వచ్చుచున్నవో ఆరా తీయమని పిల్లలను పంపినారు. పిల్లలు కళ్యాణి వద్దకు వెళ్ళి, పిన్ని, నీకు డబ్బులు ఉత్తరాలు ఎక్కడ నుండి వస్తున్నాయి అని అడుగగా కళ్యాణి మీ పినతండ్రి అయిన బాబాయ్ గారి నుండియే వస్తున్నాయి అని నిజము చెప్పినది. అమాయకులైన ఆ పిల్లలు ఆనందంగా తల్లుల వద్దకు బామ్మ వద్దకు వెళ్ళి కళ్యాణి చెప్పిన సంగతిని చెప్పారు. పిల్లల అల్లరి ఆనందం చూశాక తమకు కూడా బిడ్డలుంటే బాగుండును గదా అనుకుంది కళ్యాణి. ఒకనాడు గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని, నన్ను కటిక దరిద్రము నుండి తప్పించావు, నీ దయ వల్ల సుఖముగానే ఉన్నాను. కానీ స్త్రీకి మాతృత్వమే కదా ప్రధానమైనది. కానీ నాకు పిల్లలు లేరు. కావున తల్లి, నన్ను నా భర్త చెంతకు చేర్చు, మా కాపురం నిలబెట్టు, నాకు కడుపు పండేలా చేయి తల్లి అని మరీ మరీ ప్రార్థించింది. ఆ భక్తురాలి ధర్మబద్ధమైన కోరికను తీర్చనించిన సంతోషిమాత ఒకనాటి రాత్రి శ్రీకరునకు బ్రాహ్మణ ముత్తైదువ వేషమున కలలో కనిపించి, శ్రీకరుడా, నీవు వివాహితుడవైనయు యోగ్యురాలగు భార్యను నీ స్వగ్రామమునందు విడిచి వచ్చిన వారవనియు మర్చిపోయి ధన సంపాదన ఒక్కటే జీవితముగా కాలం గడుపుచున్నావు. ఇట్లైనచో పెండ్లి ఎలా చేసుకుంటివి? నీ చెంతనే ఉండవలెననియు చిలక గోరింకల వలె కాపురం చేసుకొనవలెననియు ఆ పిల్లకు మాత్రం కోరికలుండవా? కావున నాయనా, నీవు సత్వరమే నీ స్వగ్రామమునకు ప్రయాణము కమ్ము. ఆమెను కూడి సుఖముగా సంసారము చేసుకొనుము. నేను చెప్పినట్లు చేయక నా మాటను తృణీకరించిన పక్షమున నా ఆగ్రహమునకు గురి అయ్యెదవు సుమా అని హెచ్చరించినది.
దానితో శ్రీకరుడు ఉలికిపడి నిద్రలేచి కలలో కనిపించినదెవరో దేవతయేనని భావించి చేతులు జోడించి అమ్మవారిని ప్రార్థించి, తల్లి, అన్నీ తెలిసిన అమ్మవు, నా కష్టములు మాత్రము ఎరుగవా తల్లి. ఈ వ్యాపారములో ఏర్పడిన ఇబ్బందుల వలన ఇంతకాలముగా కాలు కదపలేకపోతున్నాను. నా మీద దయ ఉంచి నా చిక్కులు ఎంత త్వరగా తొలగిస్తే అంత త్వరగా నేను నా గ్రామానికి బయలుదేరుతాను. భారము నీదే భగవతి అని మొక్కుకున్నాడు. అతని మొర కూడా విన్నదా తల్లి. ఆమె అతని పట్ల కూడా కరుణించింది. ఆమె అనుగ్రహం వలన అతని వ్యాపారంలో ఏర్పడ్డ ఇబ్బందులన్నీ ఇట్లే తొలగిపోయాయి. రావలసిన సొమ్మంతా చేతికి వచ్చేసింది. ఆ ధనమంతా మూటగట్టుకుని స్వప్నంలో కనిపించిన అమ్మవారికి ఇచ్చిన మాట ప్రకారము భార్య వద్దకు బయలుదేరాడు శ్రీకరుడు. ఇక్కడ శ్రీకరుడు బయలుదేరగానే అక్కడ సంతోషిమాత కళ్యాణి కలలో కనిపించినది. అమ్మాయి, నీ భర్త నీ కోసం బయలుదేరాడు. సరిగ్గా నీ భర్త వచ్చే రోజున నువ్వు నీ కట్టెల మోపును 3 భాగాలు చెయ్యి. ఒకటి నదీ తీరములో ఉంచు, రెండవ భాగమును నా గుడిలో పెట్టు, మూడవది నీ తలపై ధరించి నీ భర్త నీ ఇంటి ముందుండగా అతనికి వినబడేటట్లు మీ అత్తగారితో, ఓ అత్తోయ్, నా పొట్టు రొట్టెలు నాకు పెట్టు, ఆకలిగా ఉంది, నా చిప్ప నీళ్లు నాకు పొయ్యి, దాహంగా ఉంది, త్వరగా వచ్చి మోపు దించుకో, మెడ నొప్పిగా ఉంది అని కేకలు పెట్టు అని చెప్పి అమ్మవారు కలలోంచే మాయమైపోయారు. శ్రీకరుడు నదీ తీరములో పడవ దిగేసరికి చాలా చలిగా ఉంది. ఆ చలిలో భార్య గుర్తుకు వచ్చింది. అంతలో అక్కడ కళ్యాణి వదిలిన కట్టెల మోపు కనబడింది. శ్రీకరుడు ఆ కట్టెలను మంట వేసి చలిని పోగొట్టుకున్నాడు. అక్కడ నుంచి తన పట్టణంలోనికి నడుచుకుంటూ బయలుదేరాడు. పొలిమేరలోకి చేరేసరికి మధ్యాహ్నం పైపోసాగింది. అతనికి ఆకలి వేసింది. చేరువలో సంతోషిమాత గుడి కనిపించింది. అక్కడ కళ్యాణి వదిలిన రెండవ కట్టెల మోపు కనిపించింది. శ్రీకరుడు సంతోషించి ఆ కట్టెలతో మంట వేసి ఆ మంటలపై వంట చేసుకుని భోజనం చేశాడు. రవ్వంత విశ్రాంతి తీసుకుని ఇంటికి బయలుదేరాడు. శ్రీకరుడు గుమ్మం చేరేసరికి కళ్యాణి కట్టెల మోపుతో వచ్చి అమ్మవారు చెప్పినట్లుగానే కేకలు పెట్టింది. శ్రీకరుడు ఆమెను గుర్తించాడు. ఆమె స్థితికి దుఃఖించాడు. ఆమె మాటలను బట్టి తన తల్లి, అన్నలు, వదినలు కలిసి ఆమెనెంత కష్టపెడుతున్నారో అర్థం చేసుకున్నాడు. ఆమెను కౌగిలించుకున్నాడు. కన్నీరు తుడిచాడు, ఓదార్చాడు. కళ్యాణిని బాధలు పెట్టిన ఇంటిలో ఉండడం ఇష్టం లేక శ్రీకరుడు వేరే కొత్త ఇల్లు కొనుక్కున్నాడు. కళ్యాణి అతను అందులో కాపురం పెట్టాడు.
ప్రతి శుక్రవారం సంతోషిమాత వ్రతం చేసుకుంటూ ఈ దంపతులు ఎంతో ఆనందంగా జీవించసాగారు. అంతలోనే అమ్మవారి వ్రతమునకు ఉద్యాపన చేయవలసిన సమయం వచ్చింది. ఆ ఉద్యాపన ఎంతో ఘనంగా చెయ్యాలనుకుంది కళ్యాణి. అందువల్ల పాత గొడవలు విస్మరించి అత్తగారిని, ఆరుగురు తోటి కోడళ్ళని కూడా ఉద్యాపనమునకు రమ్మని పిలిచింది. అయితే తోటి కోడళ్లకి అత్తగారికి మాత్రం కళ్యాణి మీద కక్ష పోలేదు. ఎలాగో అలాగా ఆమెను కష్టపెట్టాలనుకున్నారు. ఆమె చేసే వ్రతానికి భంగం కలిగించాలని నిర్ణయించుకున్నారు. అందుకోసమని వాళ్ళు నియమం తప్పి కళ్యాణికి తెలియకుండా చాటుగా పులుపు పదార్థాలను వండుకొని తిన్నారు. అంతటితో కళ్యాణికి వ్రతభంగం జరిగిపోయిందని ఎంతగానో ఆనందించారు. వ్రత నియమాలకు విరుద్ధంగా ఆ ఇంట పులుపు తిన్నందువల్ల సంతోషిమాత ఆగ్రహించింది. ఆ కారణంగా శ్రీకరునిపై లేనిపోని అభాండాలు పడ్డాయి. రాజభటులు వచ్చి శ్రీకరుణ్ణి బంధించి తీసుకుని వెళ్లారు. కళ్యాణి సంతోషిమాత పాదాలపై పడి విలపించింది. తన భర్తను రక్షించమని, కష్టాల బారి నుండి తనను కాపాడమని కంటికి మంటికి ఏకధారగా ఏడిచింది. పరమ కరుణామయి అయిన ఆ తల్లి కళ్యాణి నిర్దోషి కనుక ఆమెను అనుగ్రహించింది. అందువల్ల శ్రీకరుడు బంధ విముక్తుడై ఇంటికి చేరాడు. ఏదో పన్నుల విషయమై రాజుగారు పిలిచారని, తాను పన్ను కట్టి వచ్చేశానని, మరేమీ భయం లేదని చెప్పి శ్రీకరుడు కళ్యాణిని ఓదార్చాడు. తిరిగి ఆ దంపతులు ఆనందంగా సంసారం చేసుకోసాగారు. ఒకసారి సంతోషిమాత కళ్యాణిని పరీక్షింపదలచి పిచ్చి బిచ్చగత్తెవలే మారువేషం ధరించి ఓ చేత్తో బెల్లము, ఓ చేత్తో శనగలు తింటూ నోటి వెంట చొంగ కార్చుకుంటూ రాసాగింది. ఆమె నోటిపైన చేతులపైన ఈగలు ముసురుతూ ఉన్నాయి. వికృత రూపంలో ఆమె కళ్యాణి ఇల్లు ఉన్న వీధికి వచ్చింది. వీధిలో పోయే పిల్లలు, ఆడుకునే పిల్లలు ఆమెను చూచి రాక్షసి అని, దెయ్యమని కేకలు వేస్తూ రాళ్లు రువ్వసాగారు. పిల్లలు ఆమె మీదకు విసిరిన రాళ్లన్నీ వెళ్లి కళ్యాణి వాళ్ల బావలకు, తోడి కోడళ్లకు తగలసాగాయి. దాంతో వాళ్లు కంగారు పడిపోయి, అమ్మో ఇదెవరితో మాయల మారిది, లేకుంటే దాని మీదకి కూడా విసిరిన రాళ్లు మన మీద ఎందుకు పడతాయి, మనకెందుకు దెబ్బలు తగులుతాయి అని ఆలోచించి భయగ్రస్తులై వీధి తలుపులు మూసివేశారు. అది గమనించిన సంతోషిమాత తన ద్వారాలకేసి ఒక వంకర చూపు చూసింది. అంతే, ప్రళయం వచ్చేటప్పుడు వచ్చే పెద్ద తుఫాను గాలిలాంటి గాలి వీచింది. ఇంటి తలుపులు విడివిడి భళ్ళున తెరుచుకున్నాయి. ఇంటి మీద పెంకులు లేచిపోసాగాయి. ఇంట్లో వాళ్ళు ఆ గాలి విసురుకి సరిగా నిలబడలేక అటు ఇటు తూలిపోతున్నారు. పైకి ఎగిరి నడవసాగారు.
చచ్చాంరా బాబోయ్ అని గావు కేకలు పెట్టసాగారు. ఈ రగడంతా విని లోపలి ఇంట్లో నుంచి కళ్యాణి బయటకు వచ్చింది. వీధి వాకిట బిచ్చగత్తె రూపంలో నిలబడి ఉన్న అమ్మవారిని పరీక్షగా చూసింది. ఆమె సంతోషిమాతయే అని అనిపించింది కళ్యాణికి. వెంటనే కళ్యాణి ఆ అమ్మ కాళ్లపై పడి, జగన్మాత కరుణామయి, నేను గుర్తించాను, నువ్వు నా ఆరాధ్య దైవమైన సంతోషిమాతవే గాని అన్యురాలువు కావు. అమాయకులైన నా బంధువులను రక్షించు, నా పరువు కాపాడు తల్లి అంటూ సవినీయంగా ప్రార్థించడముతో అమ్మవారు శాంతించి చిరునవ్వుతో అదృశ్యరాలైపోయినది. అక్కడితో వాతావరణం ప్రశాంతముగా మారిపోయింది. ఇంత జరిగిన తర్వాత కూడా కళ్యాణి తోడికోడళ్లకు అమ్మవారి మీద నమ్మకము కలగలేదు. ఎలాగో అలాగా శ్రీకరుణ్ణి కళ్యాణిని సర్వనాశనం చేయాలనే ఆలోచనను మానుకోలేకపోయారు. అవసరమైతే ఆ దంపతులను చంపివేయాలని కూడా నిశ్చయించుకున్నారు. చివరికో రోజున పాలల్లో విషము కలిపి కళ్యాణికి ఇచ్చారు. అమాయకురాలైన కళ్యాణి తోడికోడళ్లు ప్రేమతో ఇచ్చారు కదా, త్రాగుదామని సిద్ధపడింది. అంతలోనే అమ్మవారి కృప వల్ల శ్రీకరుడు కళ్యాణిని పిలిచాడు. అందువల్ల ఆమె పాలపాత్రను అక్కడే ఉంచి ముందుగా భర్త వద్దకి వెళ్ళింది. అదే సమయంలో అటుగా వచ్చిన శ్రీకరుడి అన్న కొడుకు ఒకడు ఆకలిగా ఉండి కళ్యాణి త్రాగకుండా అట్టే పెట్టిన పాత్రనందుకుని ఆ పాలన్నీ గబగబా తాగేశాడు. త్రాగడం ఆలస్యం, గావు కేకలు పెడుతూ నేలపై పడి ప్రాణాలు వదిలిపెట్టేశాడు. కుర్రవాడి ఆర్తనాదాలు విని అతని తల్లి అక్కడికి పరుగు పరుగున వచ్చింది. పాలపాత్రని కొడుకు శవాన్ని చూసి జరిగింది ఊహించింది. వెంటనే కళ్యాణి పాలల్లో విషము కలిపి తన కొడుకును చంపివేసింది అంటూ ఊరువాడ వినబడేలా అరుస్తూ కొడుకు శవం మీద పడి ఏడవసాగింది. అది విని ప్రజలందరూ కళ్యాణి శ్రీకరులను నానా మాటలు అనసాగారు. హఠాత్తుగా మీద పడిన ఈ హత్యా నేరానికి, అపనిందకి ఆ దంపతులు ఎంతగానో పరితపించారు. అయినా సరే అన్నింటికీ ఆ తల్లే ఉంది అన్న ధైర్యముతో మనసారా ఆ తల్లినే స్మరించసాగారు. భక్తులను రక్షించడంలో భార్గవిని మించిన వారు లేరు కదా. తన భక్తులు కంటతడి పెడితే ఆ తల్లి భరించదు. అమ్మవారు వెంటనే కరుణించారు. విషపానం వల్ల మరణించిన బిడ్డను బ్రతికించారు. ఆ కుర్రవాడు నిద్ర లేచినట్లుగా లేచి కూర్చున్నాడు. అంతా కలిసి కళ్యాణిని శ్రీకరుణ్ణి తిట్టడం విన్న ఆ పసికందు, అమ్మా, పిన్నిని బాబాయిని తిట్టకండి, ఆకలిగా ఉండి ఆ పాలను నాకు నేనే స్వయంగా త్రాగాను, అంతేగాని పిన్ని నాకు ఇవ్వలేదు అని చెప్పాడు. దానితో కళ్యాణి శ్రీకరులు నిర్దోషులని తేలిపోయింది. అయితే కళ్యాణి కోసం పెట్టిన పాలల్లో విషం ఎవరు కలిపారు అన్నది ఆలోచించారు. దానితో విషం కలిపిన తోడికోడలు తన రహస్యం దాగదని గుర్తించి తక్షణమే కళ్యాణి కాళ్ల మీద పడి క్షమాపణ కోరుకుంది. లెంపలు వేసుకుంది. ఇంకా ఎప్పుడూ అటువంటి తప్పిదాలు చేయనని పదే పదే ప్రార్థించింది.
భగవతి ఎంత కరుణామూర్తో, ఆమె భక్తులు కూడా అలాగే మెత్తటి మనసు కలవారై ఉంటారు. అందువల్ల కళ్యాణి తన తోడికోడలను క్షమించింది. నేను క్షమించినంత మాత్రం చేత ఏం లాభం, అంతా ఆ అమ్మవారి చలవే. వెళ్ళి ఆ సంతోషిమాతను క్షమాపణ వేడుకోండి అని కూడా చెప్పింది. అందరూ కలిసి ఆ తల్లిని ప్రార్థించారు. జై సంతోషిమాత అంటూ ఆమెను స్తోత్రం చేశారు. ఆనాటి నుండి అందరూ కలిసిమెలిసి ఉంటూ వచ్చారు. ఓ శుక్రవారం నాడు ఏడుగురు తోడికోడళ్లు కలిసి సంతోషిమాత వ్రతం చేసుకున్నారు. పిల్లలు పుల్లటి పదార్థాలు పెట్టమని అడిగారు. అయినా సరే వ్రత నియమం కోసం వాళ్ళు పులుపు అనేది అందకుండా చేశారు. మధుర ఫలాదులు దక్షిణలిచ్చి సంతోషిమాత కృపకు పాత్రులయ్యారు. అనంతరం ఒకానొక శుభ సమయమునే కళ్యాణి గర్భవతి అయింది. చక్కటి ముహూర్తంలో చక్కటి కుమారుణ్ణి కంది. అమ్మవారి వరప్రసాదంగా ఆ బిడ్డను ప్రేమగా పెంచుకుంటూ సంతోషిమాత పూజలు మానకుండా చేస్తూ కళ్యాణి శ్రీకర్ దంపతులు కలకాలం సుఖ సౌఖ్య సంతోష సంపదలతో తులతూగారు. ఈ కథ విన్నవారికి చదివిన వారికి కూడా ఆ సంతోషిమాత అనుగ్రహం వల్ల సర్వ సౌఖ్యాలు కలుగుతాయి అనడంలో ఏమీ సందేహం లేదు. ఓం శ్రీ మాత్రే నమః. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.